Hi viewers, welcome to Cine Josh. Megastar Chiranjeevi ఫ్యామిలీతో దాదాపు అందరూ సినిమా ఇండస్ట్రీతో ఏదో ఒక రకంగా సంబంధం ఉన్నవారే. కానీ చిరంజీవి పెద్ద కూతురు సుస్మిత కూడా నిర్మాతగా తన అభిరుచిని చాటుకుంటుంది. అయితే చిన్న కూతురు sreeja konidela మాత్రం చాలా డిఫరెంట్. సినిమా ఇండస్ట్రీకి ఆమె చాలా దూరంగా ఉంటుంది. ప్రస్తుతం చిరంజీవితోనే తన పిల్లలతో కలిసి ఉంటున్న ఈ మెగా డాటర్ ఇప్పుడు కొత్తగా బిజినెస్ లోకి అడుగుపెట్టింది. దీనికి సంబంధించి కొత్త ప్రయాణం మొదలైంది అంటూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా షేర్ చేసింది శ్రీజ. ఇంతకీ ఆమె ఏ వ్యాపారంలో అడుగుపెట్టిందో తెలుసా? హైదరాబాద్ లో స్టూడియో అనంత అనే పేరుతో ఒక ఫిట్నెస్ సెంటర్ ని ప్రారంభించింది శ్రీజ. ఇందులో మనసుకి శరీరానికి ప్రశాంతత కలిగించేలా జిమ్, యోగా, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయట. ఓపెనింగ్ కార్యక్రమానికి పలువురు టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు హాజరయ్యారు. Hero Sundeep Kishan, heroine Regina Cassandra, Bollywood fitness freak Shilpa Shetty కూడా ఈ కార్యక్రమానికి హాజరైన వారిలో కూడా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఈ ఫిట్నెస్ సెంటర్ లో తను కూడా భాగమైనందుకు చాలా థ్రిల్లింగ్ గా ఉందని శ్రీజ తన ఇన్స్టా స్టోరీలో పోస్ట్ పెట్టింది. ఈ సెంటర్ లో జిమ్, యోగా లాంటివి కూడా ఉంటాయని తెలుస్తోంది. తనకు తెలిసిన కొంతమందితో ఈ ఫిట్నెస్ స్టూడియోను శ్రీజ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.